Welcome to my YouTube channel. A P ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు, ఐఆర్ మరియు పిఆర్సీలపై ఏపీ ఉద్యోగ సంఘం ఘాటైన ప్రకటన. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగుల పీఆర్సీ మరియు ఐఆర్లపై ఘాటు విమర్శలు చేసిన ఏపీ ఉపాధ్యాయ సంఘం. ఉద్యోగ ఉపాధ్యాయ ఆశలపై నీళ్లు చల్లిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, యూటీఎఫ్ ఘాటు విమర్శలు. విద్యారంగ సమస్యలు, ఉద్యోగుల ఆర్థిక సమస్యలపై విజయవాడ మాకినేని బసవ పున్నయ్య విజ్ఞాన కేంద్రంలో యూటీఎఫ్ సెమినార్ నిర్వహించింది. ఈ సెమినార్ ముఖ్య సారాంశాన్ని చూసినట్లయితే, పాలకుల వైఖరి కారణంగా గడిచిన ఐదేళ్ల కాలంలో విద్యారంగ సమస్యలతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల సమస్యలు కూడా అపరిష్కృతంగా మిగిలిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుందని ఆశించినా కూడా ఒక అడుగు కూడా ముందుకు పట్టం లేదు. అందరిలో ఒక నిరుత్సాహపూరిత వాతావరణం నెలకొంది. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ ప్రయోజనాలు సైతం ప్రభుత్వాల నిరాదరణకు గురవుతున్నాయి. ప్రతి నెల జీతం చెల్లించడమే తమ బాధ్యత అన్నట్లు ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఉద్యోగులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు సకాలంలో అందడం లేదు. అడపదడప ఉద్యోగుల బకాయిలు కొన్ని విడుదల చేసినా కూడా వేల కోట్లలో ఇంకా బకాయిలు పేరుకుపోయాయి. గత ప్రభుత్వ కాలంలో పేర్కొన్న ఇరవై వేల కోట్ల బకాయిలు ఇప్పుడు ముప్పై వేల కోట్ల రూపాయలకు చేరుకున్నాయి. ఈ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారో తెలియని పరిస్థితి నెలకొంది. వేతన సవరణకు సంబంధించి పన్నెండవ పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేసి ఇప్పటికీ తొమ్మిది నెలలు గడిచినా కూడా ఇంతవరకు వేరొకరిని ఆ స్థానంలో నియమించలేదు. పీఆర్సీ కమిషనర్ను ఎప్పుడు నియమిస్తారో, ఉద్యోగులకు పీఆర్సీ ఎప్పటి నుంచి అమలు చేస్తారో కూడా తెలియకుండా ఉంది. గత పీఆర్సీల కంటే ఎక్కువ కాలం ఇప్పుడు ఉద్యోగులు నష్టపోవాల్సి వస్తుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క డిఏ అయినా ప్రకటించకపోవడం ఉద్యోగుల పట్ల ప్రభుత్వ వైఖరికి అద్దం పడుతోంది. అదేవిధంగా ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగుకు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగులు రాష్ట్రంలో పదకొండు వేల మంది ఉన్నారు. అన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడు ప్రకారము నూతన పెన్షన్ విధానం అమలుకు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన వారికి పాత పెన్షన్ విధానం అమలు చేస్తే, మన రాష్ట్రంలో కేవలం ముగ్గురు ఐఏఎస్లకు మాత్రమే అమలు చేశారు. మిగిలిన వారి గురించి కనీసం స్పందించడం లేదు. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ప్రయోజనాలు ప్రభుత్వాలకు పట్టకుండా పోతున్నాయి. కనీసం ఒక రిటైర్ అయిన వారిపైన కూడా కనికరం లేదు. పెన్షన్ ప్రయోజనాల్లో యాభై శాతం చెల్లించి మిగతా వాటిని నెలల తరబడి వాయిదా వేస్తున్నారు. కోవిడ్ కాలంలో చనిపోయిన ఉద్యోగుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఉద్యమించాలని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ సంకల్పించింది. అందుకు ఉపాధ్యాయ వర్గాన్ని సన్నద్ధం చేసేందుకు రాష్ట్ర స్థాయిలో ఐదు ప్రాంతాల్లో సదస్సులు నిర్వహిస్తుంది. సమస్యల పరిష్కారానికి మనవంతు కృషి చేయాలని, అందులో మనమంతా భాగస్వాములు కావాలని ఇందులో కోరడం జరిగింది.
ఇక ఈ యొక్క డిమాండ్లను కనుక ఆర్థిక సమస్యలు డిమాండ్లను పరిశీలించినట్లయితే పన్నెండవ పిఆర్సీ కమిషన్ తక్షణమే పునరుద్ధరించాలి. ఇరవై తొమ్మిది శాతం ఇంటీరియం రిలీఫ్ వెంటనే ప్రకటించాలి. పెండింగ్ డిఎల్ను వెంటనే విడుదల చేయాలి. ఉద్యోగుల బకాయిల చెల్లింపుకై తక్షణమే రూట్ మ్యాప్ ప్రకటించాలి. రిటైర్ అయిన ఉద్యోగులకు బకాయి ఉన్న గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే చెల్లించాలి. సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగుకు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ మెమో యాభై ఏడు ప్రకారం పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. మరణించిన ఉద్యోగుల వారసులకు కారుణ్య నియామకాలను కల్పించాలి అనేటువంటి డిమాండ్లతోటి యూటీఎఫ్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా సదస్సుల్ని నిర్వహిస్తూ తమ వైఖరిని ప్రభుత్వాన్ని తెలియజేస్తుంది.